Brave Bharat, healthy Bharat, wealthy Bharat, happy Bharat. Friends, నేను మీ వీరానాయుడు గోళ్ళ. ఈరోజు మనం ఒక కొత్త టాపిక్, that means ఏమనగా, మీరు కొత్తగా డైరెక్ట్ నెట్వర్క్ మార్కెటింగ్లో వ్యాపారాన్ని చేయాలనుకుంటున్నారా? అయితే మీకోసం ఈ meeting. Means direct selling network marketing ఇండస్ట్రీలో ఎవరైతే స్టార్ట్ అవుతారో వాళ్ళకి వచ్చే ఛాలెంజెస్ ఏంటిని, ఆ ఛాలెంజెస్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి, ఎలాంటి కంపెనీని మనం సెలెక్ట్ చేసుకోవాలి, లీగలా ఇల్లీగలా, ఫాస్ట్గా డబ్బులు వచ్చేదా లేదా లీగల్గా డబ్బులు వచ్చేదా అనే విషయాలన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. Right, thank you friends. Latest updates about direct selling industry, network marketing ఇండస్ట్రీకి సంబంధించి, డైరెక్ట్ సెల్లింగ్కి సంబంధించి మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నాల్లో నేను ఉన్నాను. రైట్, చూద్దాం ఏమున్నాయనేసి. ఇక్కడ చూడండి, direct selling rules and regulations 2021లో వచ్చాయి. హెడ్లైన్ మాత్రమే మీకు చూపిస్తున్నా. ఈ లింక్ మీకు షేర్ చేస్తాను అందరికీ. లింక్ కావాలంటే మీకు అందరికీ ఇస్తాను. ఇక్కడ లింక్ ఓపెన్ చేస్తే, ఇక్కడ క్లిక్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. ఆ లింక్ మీకు అందరికీ షేర్ చేస్తాను. తద్వారా మీరు direct selling rules and regulations ఏమున్నాయి, మనం ఏ బిజినెస్ చేయొచ్చు, ఏ బిజినెస్ చేయకూడదు, మధ్యలో ఆగిపోయేది ఏది, లాంగ్ రన్ నిలబడేది ఏది, ఈ విషయాలన్నీ కూడా ఇన్డెప్త్గా తెలుసుకోవడానికి మనకు అవకాశం ఏర్పడుతుంది. రైట్, సో లింక్ ఎవరైతే అడుగుతారో వాళ్ళందరికీ షేర్ చేస్తాను. గ్రూపుల్లో ఆల్రెడీ ఇచ్చాను, కొన్ని గ్రూపుల్లో, లీడర్స్ గ్రూపుల్లో, మిగతా గ్రూపుల్లో కూడా మీకు అందరికీ ఎవరు అడిగితే వాళ్ళందరికీ లింక్ షేర్ చేస్తాను. రైట్, దీన్ని ఇంగ్లీష్లో ఉన్న సబ్జెక్ట్ని షార్ట్కట్లో మీకు అందరికీ ఈజీగా అర్థమయ్యే భాషలో తెలుగులోను ఇంగ్లీష్లో కూడా తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. రైట్, ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. బట్ మీకు లింక్ నేను డైరెక్ట్గా షేర్ చేస్తాను కాబట్టి ఇబ్బంది అయితే లేదు. అలాగే ఇంకొక లిస్ట్ కూడా మీకు ఇవ్వబోతున్నా. అదేంటంటే 2023లో డైరెక్ట్ సెల్లింగ్ కింద రిజిస్టర్ చేసుకున్న కంపెనీలు ఏంటి, మన సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నేను డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఉండబోతున్నాను అని ఎన్ని కంపెనీలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాయి, ఆ లిస్టు కూడా మీకు కావాలన్న వాళ్ళకి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీకు గూగుల్లో వెతికితే దొరుకుతుంది. ఇక్కడ ఏమైతే నేను చూపెడుతున్నానో ఇది స్క్రీన్ షాట్ కొట్టుకొని ఇదే విషయాన్ని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది అనమాట. ఏ ఇబ్బంది ఏం లేదు, అందరికీ దొరుకుతుంది. రైట్, నేను వీడియో రూపంలో కూడా పెడతాను కాబట్టి మీకు ఎలాంటి ఛాలెంజ్ ఉండకపోవచ్చు.
అందులో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో షార్ట్ ఫామ్లో తయారు చేసే ప్రయత్నం చేశాను. బట్ చాలా పెద్ద లెంతీగా ఉంది కాబట్టి ఇంకా షార్ట్ ఫామ్లో మీకు అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పే ప్రయత్నం చేస్తాను. చాలా డెప్త్ ఉందన్నమాట ఇది. రైట్, డైరెక్ట్గా మనం ఏం చేద్దామంటే తెలుగులో చెప్పేస్తాను ఫస్ట్, తర్వాత కావాలంటే ఇంగ్లీష్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మనకు రెండు రకాల కంపెనీలు ఉంటాయి, legal, illegal. Direct selling network మార్కెటింగ్లో కొత్తగా వచ్చే వాళ్ళకి ఏది లీగలు ఏది ఇల్లీగల్ అర్థం కాదు పాపం, తద్వారా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలా కన్ఫ్యూజ్ ఎవరైతే అవుతున్నారో వాళ్ళందరికీ క్లారిటీ ఇవ్వడం కోసమే ఈరోజు ఈ జూమ్ మీటింగ్. రైట్, సో కాబట్టి మీరు కొత్తవారైనా, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది, భవిష్యత్తులో మీ ఫ్యామిలీ మొత్తానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి చాలా క్లియర్గా వినే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ పాయింట్ హెడ్లైన్ మీకు అర్థమైంది, చట్ట వ్యతిరేక కంపెనీలలో ఎలా ఉంటుంది, చట్టబద్ధ కంపెనీలలో ఎలా ఉంటుంది. రెండు టాపిక్స్ మనం డిస్కస్ చేస్తున్నాం. టాప్ 10 పాయింట్స్ మాట్లాడుకోబోతున్నాం. నెంబర్ 1 పాయింట్ వచ్చి రోజు గంట వారం వారం పేమెంట్ ఇస్తాయి కొన్ని కంపెనీలు. ఇల్లీగల్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వీక్లీ పేమెంట్ ఇస్తాయి, గంటకోసారి ఇస్తాయి, డైలీ పేమెంట్ కూడా ఇస్తాయి. నేను మీకు చాలామంది ఈరోజు ఆంధ్ర, తెలంగాణ, తెలుగు వాళ్ళు చాలామంది బలైపోతున్నారు. ఇన్పుట్ లోపల పెట్టే వాళ్ళే కానీ డబ్బు తీసుకునే వాళ్ళు కాదు. మ్యాక్సిమం మనీ సర్క్యులేషన్స్లో ఎక్కువగా ఇలా జరుగుతుంది. వీళ్ళు ఎక్కడా గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ చేసుకోబడలేదు, గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించట్లేదు. ఎంట్రీ చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది, ఎందుకంటే మోసం చేసేవాడు చాలా ఆకర్షణీయంగా చెప్తాడు. అవి విని కమిట్ అయ్యాము అంటే ఎగ్జిట్ అనేది చాలా ఘోరంగా భయంకరంగా ఉంటుంది. ఎస్ సార్, ఎగ్జిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, విత్ ఇన్ డేస్లో ఉంటుంది. బట్ జాగ్రత్త పడండి. రోజు పేమెంటు, గంట గంట పేమెంటు, వారం వారం పేఅవుట్ అనేటివన్నీ కూడా ఛాలెంజెస్ వస్తాయి. ఎందుకు వస్తాయి అని చెప్పంటే, as per direct selling rules and regulations ప్రకారము గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, ఒక వ్యక్తి ఒక ప్రోడక్ట్ కొన్న తర్వాత అతను రిటర్న్ ఇవ్వడానికి, ఒకవేళ అతనికి నచ్చకపోతే ఆ ప్రోడక్ట్ రిటర్న్ ఇవ్వడానికి అవకాశం ఉండాలి. That means at least 30 days ఉండాలి. అలా కాకుండా మనం వెంటనే పేమెంట్ ఇచ్చేసామనుకోండి, నెక్స్ట్ అతనికి రిటర్న్ ఎలా ఇవ్వగలుగుతారు? సో ఇది మేజర్ ఛాలెంజ్ అనమాట. సో ఇది జాగ్రత్త పడండి. అలాగే లీగల్ కంపెనీల్లో మంత్లీ పేఅవుట్స్ ఉంటాయి, నెలకు ఒక్కసారి పేమెంట్ ఉంటుంది, అది కూడా ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో పేమెంట్ ఉంటుంది, డిపెండ్ ఆన్ కంపెనీ. రైట్, రెండో పాయింట్ మనం చేద్దాం, డిస్కస్ చేద్దాం. జాయిన్ చేస్తే విలువైన ప్రోడక్ట్ దొరకదు, నాసి రకం ప్రోడక్ట్స్ దొరుకుతూ ఉంటుంది. That means government ఏం చెప్తుందంటే వర్తబుల్ ప్రోడక్ట్ ఇవ్వాలి. వర్తబుల్ ప్రోడక్ట్ మార్కెట్లో, ట్రెడిషనల్ మార్కెట్లో ఏ ప్రైస్కి అయితే దొరుకుతుందో అదే ప్రైస్ ప్రోడక్ట్ ఇవ్వాలి, అదే డైరెక్ట్ సెల్లింగ్. ఉదాహరణకి వాటర్ బాటిల్ ఉంది అనుకోండి, ఇదేదో మ్యాజిక్ అని చెప్పి అది చెప్పి ఇది చెప్పి, ఇది నేను కొన్నది 500 రూపీస్, దీన్ని 5000 కూడా అమ్మొచ్చు కొత్త వాళ్ళు ఎవరైనా మోసపోయే వాళ్ళు ఉంటే.
5,000కే కాదు, దానికి ఇంకా అది ఉంది, ఇది ఉంది, ఆ బెనిఫిట్స్ ఈ బెనిఫిట్స్ అని చెప్పి 6,000 7,000 కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు. అలా నేను చూశాను చాలా ప్రోడక్ట్స్. కొన్ని ప్రోడక్ట్స్ మన దగ్గర అరౌండ్ 1,600, 1,400, 1,500 ఉంటే సేమ్ ప్రోడక్ట్ బయట మార్కెట్లో 6,500, 7,000 కూడా ఉంది. అందుకోసం మీకు క్లారిటీగా చెప్తున్నా, రియల్గా వర్తబుల్ ప్రోడక్ట్ అయి ఉండాలి. రెండోది, ఆ ప్రోడక్ట్ విలువ మార్కెట్కి ఈక్వల్గా ఉండాలి. రైట్, క్లియర్ కదా? రెండో పాయింట్, ఇల్లీగల్ కంపెనీస్లో ప్రోడక్ట్ ప్రైస్ అబ్నార్మల్గా ఉంటాయి, లీగల్ కంపెనీలో రీజనబుల్ ప్రైస్ అయ్యి ఉంటుంది. నెక్స్ట్ మూడో పాయింట్, పిరమిడ్ ఆకారంలో బిజినెస్ జరుగుతుంది. చట్ట వ్యతిరేక కంపెనీల్లో పిరమిడ్ ఆకారంలో అంటే మీరు జాయిన్ అవ్వాలి, తర్వాత ఇద్దరిని జాయిన్ చేయించాలి, ఇద్దరి కింద నలుగురు, నలుగురు కింద 8, ఇది ఇట్లా పిరమిడ్ అంటారు. 8 కింద 16, 16 కింద 32, ఇలా పిరమిడ్ షేప్లో వస్తుంది. దీన్ని పిరమిడ్ స్కీమ్లు అన్నీ కూడా గవర్నమెంట్ నిషేధించింది కాబట్టి ఇలాంటివన్నీ చట్ట వ్యతిరేకమైన కంపెనీలు. ఏదైతే లీగల్గా ఉన్నాయో ఈరోజు దాదాపు 97 నుంచి భారతదేశంలో కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎనీ లెవెల్ బేస్డ్ ప్లాన్ తీసుకొచ్చినటువంటి కంపెనీలే నిలబడ్డాయి. మిగతా కంపెనీలన్నీ ఇల్లీగల్ కాబట్టి పట్టుకున్నప్పుడు ప్రాబ్లం వస్తుంది. రైట్. నెక్స్ట్, అనుభవం లేని కంపెనీల్లో జాయిన్ అవ్వడం కొద్దిగా ప్రమాదకరమే. నేను ఎందుకు చెప్తున్నానంటే మినిమం 5 ఇయర్స్ అయినా ఉంటేనే ఆ కంపెనీకి ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఎలా మెయింటైన్ చేయాలో తెలుస్తుంది. నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా, 5 ఇయర్స్ లోపల క్లోజ్ అయ్యేటివి 95% ఉన్నాయి. 5 ఇయర్స్ లోపల క్లోజ్ అయిపోయే కంపెనీలు 95% ఉన్నాయి. అందుకని మనం ఎందుకు రిస్క్ తీసుకోవాలి? మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, నేబర్స్ కదా మనం అవకాశం ఇస్తాం. మనల్ని నమ్మి ఎంతోమంది వస్తారు కదా, వేల మంది, లక్షల మంది వస్తారు కదా, వాళ్ళ లైఫ్తో ఎందుకు ఆడుకోవడం? అందుకని మినిమం లీగల్ అంటే మీన్స్ నేనేమంటున్నానంటే 5 సంవత్సరాల పైన అనుభవం కలిగిన కంపెనీల్లో మీరు జాయిన్ అవ్వచ్చు, బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, ఈ రూల్స్ వర్తించే కంపెనీల్లో. రైట్. మరి వాళ్ళు బిజినెస్లో ఉన్నారా లేదా కూడా చెక్ చేసుకోవాలి లాస్ట్ 5 ఇయర్స్ నుంచి. కొన్ని కంపెనీలు ఎలా ఉంటాయంటే ఎప్పుడో రిజిస్టర్ అయ్యి ఉంటాయి, అలాంటి కంపెనీలను కొనుక్కొని ఇప్పటికిప్పుడు మార్కెట్లోకి తీసుకొస్తూ ఉంటారు. ఇది కూడా ఛాలెంజే. కాబట్టి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉందా వాళ్ళకి అనే విషయం మనం గమనించాలి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఐదో పాయింట్ మాట్లాడుకుందాం. ఒకేసారి కొనే విధానం. ఒక్కసారి కొంటే చాలు, లైఫ్ లాంగ్ మీకు ఐడి నెంబర్ ఉంటుంది, తరతరాలకి ఉంటుంది. అన్ని సింగిల్ టైం పర్చేజ్ మీద ఇన్కమ్ ఇస్తారు. బట్ నేను కాదనట్లేదు, రెన్యువల్ మీన్స్ రెన్యువల్ ఛార్జెస్ వసూలు చేస్తూ ఉంటారు ఇలాంటి వాళ్ళు. మంత్లీ ఛార్జెస్, ఇయర్లీ ఛార్జెస్ ఇలా వసూలు చేస్తూ ఉంటారు. ఇది కూడా ఇల్లీగల్. ఒకేసారి కాదు, రీపర్చేస్కి అవకాశం ఉండాలి, మళ్ళీ మళ్ళీ కొనుక్కోవడానికి ఛాన్స్ ఉండాలి.
రైట్. అలా మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ కొనుక్కోవడానికి ఛాన్స్ ఉన్న ప్రోడక్ట్ మీ దగ్గర అవైలబుల్ ఉందా? కొంతవరకు మనం సేఫ్ జోన్లోనే ఉన్నామని చెప్పుకోవాలి. ఒకసారి కొనేసి జస్ట్ మళ్ళీ హెడ్ కౌంట్ మీద మాత్రమే బిజినెస్ చేస్తూ ఉంటే రైట్ టైం భారతదేశ జనాభా సరిపోదు. ఎగ్జిస్టింగ్ వాళ్ళే మళ్ళీ రిపీటెడ్గా పర్చేజ్ చేస్తూ ఉంటే ఆ బిజినెస్ నడవడానికి అవకాశం ఉంది. కానీ కొత్త వాళ్ళని ఎప్పుడూ జాయినింగ్సే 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 చేస్తున్నాము అనుకోండి, వాళ్ళు ఒకసారి కొంటారు మళ్ళీ కొనరు. కాబట్టి ఒక రైట్ టైం జనాభా సరిపోదు, ఈ ఛాలెంజ్ వస్తుంది అనమాట. అందుకని ప్రతి నెల కొనడానికి అవకాశం ఉన్నటువంటి కంపెనీల్లో ప్లాన్ చేసుకోండి. రీపర్చేజ్ చేయడానికి అవకాశం ఉందా, అలాంటి వాటిల్లో మీరు స్టార్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ సిక్స్త్ పాయింట్ మాట్లాడుకుందాం. సీలింగ్ ఉంటుంది, క్యాపింగ్ ఉంటుంది. వారానికి ఇంత ఇస్తాము, daily ceiling, monthly ceiling, ceiling కానీ క్యాపింగ్ కానీ పెట్టారు అంటే టెంప్టింగ్ చేస్తున్నారు అని అర్థం, మిమ్మల్ని మోసం చేస్తున్నాను అర్థం. వారానికి 5 లక్షలు, వారానికి 10 లక్షలు, ఐడికి డైలీ 1,00,000 రూపాయలు, డైలీ 1000 రూపాయలు, డైలీ 2000 ఇలా చెప్తూ ఉంటారు ఐడి నెంబర్ల కోసం. ఇవన్నీ కూడా 100% ఇల్లీగల్ అని గవర్నమెంట్ చెప్తుంది. 100% అని చెప్తున్నా. మళ్ళీ సీలింగ్ అని క్యాపింగ్ అని ఇవి ఉండకూడదు. సో మీ డబ్బుకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టే అవకాశం కంపెనీకి లేదు. కానీ అలా పెట్టారు అంటే సంథింగ్ టెంప్టింగ్ చేస్తున్నారని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఏదైతే లీగల్ కంపెనీల్లో ఉంటుందో ఎలాంటి సీలింగ్ ఉండదు, క్యాపింగ్ ఉండదు. మీ బిజినెస్ మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. సెవెంత్ పాయింట్ మనం డిస్కస్ చేద్దాం. వేరే కంపెనీ ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తారు. వీరికి స్వతహాగా మార్కెటింగ్ చేసుకోవడానికి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్ అసలు ఉండవు. మార్కెట్లో ఏదో ఒక కంపెనీతో టైఅప్ అయిపోయి లేదా పెద్ద కంపెనీలతో కూడా టైఅప్ అవుతూ ఉంటారు కొంతమంది పెద్ద కంపెనీలతో. అఫ్ కోర్స్ ఈ మధ్య మనం చూస్తున్నాం కొన్ని అవి ఇవి అని చెప్పను, కానీ ఎందుకంటే ఈ వీడియో రికార్డ్ చేసి అన్ని చోట్లకి పంపించాలి కాబట్టి అందరూ మన మిత్రులే ఉన్నారు, బట్ తెలుసో తెలియకో మోసపోతున్నారు. కొన్ని కంపెనీలు టైఅప్ అయిపోయి ఆ వెహికల్స్తో టైఅప్ అయిపోయి వీళ్ళు తయారు చేయలేరు అలాంటి ప్రోడక్ట్, కానీ అలాంటి కంపెనీలతో టైఅప్ అయ్యి జస్ట్ టైఅప్ అయిన విషయం ఆ కంపెనీకి కూడా తెలియదు అనమాట. అడ్వాన్స్ పే చేసేసి బిల్ చేసేసి, బిల్ కూడా చేయకుండా ఇల్లీగల్గా బిల్ చేసి జనాల్ని మోసం చేస్తున్న కంపెనీలు కూడా కనపడుతున్నాయి, వినపడుతున్నాయి, ప్రస్తుతానికి నిలబడి ఉన్నాయి. భవిష్యత్తులో ఏమవుతుందో నాకు తెలియదు. మన తెలంగాణ గవర్నమెంట్ ఇదివరకే చాలా కంపెనీల్ని దాదాపు మనం చూస్తున్నాం, లాస్ట్ 6 మంత్స్గా మంత్లీ 1-2 కంపెనీలు వెళ్ళిపోతున్నాయి, డెఫినెట్గా వెళ్ళిపోతాయి. పేపర్లో టీవీలో చూస్తున్నాం మనం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అడ్వాన్స్ కలెక్ట్ చేయడం 100% ఇల్లీగల్. అండ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లేకుండా వేరే వాళ్ళతో టైఅప్ అయ్యి అసలు ఈ ప్రోడక్ట్కే వీళ్ళకి సంబంధం లేకుండా చేసే బిజినెస్ కూడా ఇల్లీగల్ అవుతుంది.
సెవెంత్ పాయింట్లో లీగల్ కంపెనీస్ చెప్తున్నా, సొంత తయారీ ప్రోడక్ట్ అట్లీస్ట్ 70% అయినా ఉండాలి. వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ 70% అయినా ఉండాలి, మినిమం ఉండాలి. అలా కూడా లేకుండా బిజినెస్ లేకొస్తే ఛాలెంజెస్ వస్తాయి. నెక్స్ట్ ఎయిత్ పాయింట్ మనం డిస్కస్ చేద్దాం. కస్టమర్కి అవసరం లేని ప్రోడక్ట్ని అంటగడతారు. ఇక్కడ కూడా బాగా గమనించండి, కస్టమర్కి ఏమాత్రం అవసరం ఉండదు, ఆ ప్రోడక్ట్ని వాళ్ళకి ఏదో విధంగా తగలగడతారు అనమాట. ఒక 70%, 70, 60 ఏజ్ ఉన్నటువంటి మహిళలకు కూడా కొన్ని బైకులు అమ్మేస్తారు కొంతమంది. బైక్ కొనుక్కో అని చెప్తారు, ఆమెకి ఇల్లిటరేట్ అయి ఉంటుంది, ఏం చదువుకోదు. ఇలాంటి వాళ్ళకి ఎగ్జాంపుల్కి చెప్తున్నా బైక్ అని, ఇలాంటి ప్రోడక్ట్స్ వాళ్ళకి అవసరం ఉండదు, ఆ ప్రోడక్ట్ని అమ్మేస్తారు, నీడ్ ఉండదు వాళ్ళకి. అందుకోసం నేను చెప్తున్నా, కస్టమర్ అడిగిన ప్రోడక్ట్ మాత్రమే ఇవ్వాలి, ప్యాకేజీలు ఇవ్వకూడదు. ఇంత కొనుక్కోవాలి, ఇవే కొనుక్కోవాలి అని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టకూడదు. కస్టమర్కి ఏం అవసరమో అవి మాత్రమే ఇవ్వగలిగితే అది లీగల్ కంపెనీ. కస్టమర్కి నీడ్ ఉండాలి, ఆ ప్రోడక్ట్ అవసరం ఉండాలి, హెల్త్ పరంగాను లేదా వెల్త్ పరంగా, వెల్త్ పరంగా కాదు హెల్త్ పరంగా అవసరం ఉండాలి, లేదా ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ అయ్యి ఉండాలి, డైలీ వాడుతున్నది అయ్యి ఉండాలి, కుటుంబ సభ్యులు వాడదగ్గది అయ్యి ఉండాలి. అలాంటి ప్రోడక్ట్ అయితే సేఫ్. ఈ మంత్ కాకపోయినా, ఈ వారం కాకపోయినా నెక్స్ట్ వారం అయినా వాడుకుంటాడు. అలా కాకుండా ఆ ప్రోడక్ట్ అవసరమే లేకుండా కొనేస్తే భవిష్యత్ ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఆలోచించండి. కొంతమంది దగ్గర 2, 3, 4, 5 డంప్ అయ్యి ఉన్నాయి. అలాంటి వాళ్ళు బీ కేర్ఫుల్, జాగ్రత్త ఫ్రెండ్స్. అలాంటి కంపెనీలు మోసం చేస్తున్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నైన్త్ పాయింట్ మాట్లాడాలి. వీళ్ళు మీటింగ్స్ కూడా రహస్యంగా చేస్తారు, పబ్లిక్గా చేయరు చాలా వరకు. కొంతమంది పబ్లిక్గా చేస్తున్నారు తెలుసు తెలియకు. చాలా వరకు జూమ్ మీటింగ్స్ చేస్తారు, కానీ వాళ్ళ వీడియో కనపడదు, వాళ్ళ ఫోటో కనపడదు, వాళ్ళ పేరు కనపడదు, అడ్రస్ కూడా చెప్పరు. అలా టెంప్టింగ్ చేస్తూ చాలా యూట్యూబ్లో వీడియోస్ వస్తున్నాయి, చూస్తూ ఉంటాం మనం. కనీస పరిజ్ఞానం మనకు ఆ మాత్రమైన నాలెడ్జ్ ఉండాలి కదా. అరే వీడియో కూడా కనపడట్లేదే, లీడర్ పేరు కూడా చెప్పట్లేదే, ఆయన ప్రొఫైల్ ఒకసారి వెతికితే ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో గూగుల్లోనో వెతికితే ఆ వ్యక్తి ఊరు పేరు ఉండదు అతనికి. చెప్తున్న వ్యక్తి ఎవరు కూడా తెలియదు మనకి, ఏదో పేరు పెట్టుకొని చెప్తూ ఉంటాడు. ఇలాంటివి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ బేసిక్లోనే మనకు అర్థమైపోతుంది కదా మోసం జరుగుతూ ఉందనేసి. సో చాలా కంపెనీలు 10,000, 20,000, 30,000, 40,000 దాదాపు 2 సంవత్సరాలుగా 3 సంవత్సరాలుగా డబ్బు మాత్రమే కట్టించుకునే కంపెనీలు నేను చూస్తున్నాను. చాలా మంది లాస్ అయిపోతున్నారు మన మిత్రులు కూడా. జాగ్రత్త ఉండండి ప్లీజ్, కేర్ఫుల్గా ఉండండి. రైట్. అందుకనే రహస్యంగా కాకుండా పబ్లిక్గా కంపెనీ లోగోస్ పెట్టుకొని, కంపెనీ సిస్టమ్ యూనిఫామ్ పెట్టుకొని మీటింగ్ చేస్తూ ఉంటారు.
కంపెనీకంటూ ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక యూనిఫామ్ ఉంటుంది, లోగోస్ ఉంటాయి, బ్యానర్లు, ఫ్లెక్సీలు ఇలాంటివి కట్టినప్పుడు కూడా ఆ లోగోస్తో ఖచ్చితంగా వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటారు. ఇవి మీరు నమ్మొచ్చు. పబ్లిక్ లోపల చెప్పేది ఒకటే ఉంటుంది, బయట బ్యానర్ కూడా అదే ఉంటుంది. ఇలాంటి సంస్థల్ని బిలీవ్ చేయొచ్చు. లాస్ట్ అండ్ ఫైనల్, మల్టిపుల్ ఐడీస్కి అవకాశం ఇస్తారు. మీరు ఎన్ని ఐడీలన్నా తీసుకోండి, డెఫినెట్గా మీరు ఒక్కటి జాయిన్ అయితే పెద్ద ఉపయోగం ఉండదండి. 3 ప్యాడ్ 3 తీసుకోండి, లెఫ్ట్ రైట్ కూడా మీదే ఉండాలి. నెక్స్ట్ ఆ కింద కూడా, ఆ లెఫ్ట్ కింద 2 కింద మళ్ళీ 2, ఈ రైట్ కింద మళ్ళీ 2, అంటే ఒక 7 ఐడీలు మీ ఫ్యామిలీలోనే తీసుకోండి అని ఒకే వ్యక్తికి 3, ఒకే వ్యక్తికి 7, ఒకే వ్యక్తికి 15, ఇలా ఒకే పాన్ నెంబర్తో నెంబర్ ఆఫ్ ఐడీస్ ఇస్తూ ఉంటారు. ఒకే పాన్ నెంబర్తో కూడా. ఇది వెరీ డేంజరస్, 100% అయిపోతాయి. ఒక పాన్ నెంబర్కి ఒక ఐడి ఇస్తే సేఫ్. ఒక ఫ్యామిలీకి ఒకటి చాలు నన్ను అడిగితే. ప్లాన్లో మజా ఉంటే ఒక ఫ్యామిలీకి ఒక ఐడి నెంబర్ చాలు, భార్య భర్తలకి ఫ్యామిలీ అంటే. ఒకవేళ పిల్లలుండి వాళ్ళకి 18 years age ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు, ఇండివిజువల్గా ఎదగాలన్న ఆలోచన ఉండి రేపు మేబీ డివైడ్ అయిపోతారు అనిపిస్తే అలాంటప్పుడు రెండో ఐడి తీసుకున్నా తప్పేం కాదు. అలా కాకుండా ఒకే కుటుంబంలో 2 ఐడీలు 3 ఐడీలు వేసేసుకొని తెలియని వాళ్ళని మోసం చేస్తూ ఉన్నాయంటే కంపెనీలన్నా మోసం చేస్తూ ఉండాలి, లేదా లీడర్స్ అయినా మోసం చేస్తూ ఉండాలి. లేదా మీరైనా ఒకవేళ మీకు కన్విన్స్ చేయలేక వాళ్ళు మీరైనా కూడా టెంప్ట్ అవుతూ ఉంటే, ఎగ్జైట్ అవుతుంటే, ఇద్దరు ఉంటే ఎక్కువ వస్తుందేమో అనుకుంటే పొరపాటేనండి. ఎన్ని లెవెల్ ఏ ప్లాన్లోనా ఒక ఐడికే ఎక్కువ డబ్బులు వస్తాయి, 2 ఉంటే కొంచెం తగ్గుతుంది, 3 ఉంటే ఇంకా తగ్గుతుంది. సింగిల్ ఐడి మీద బిజినెస్ చేస్తే సన్ఫ్లవర్ ప్లాన్ అంటారు ఎన్ని లెవెల్ ప్లాన్ని. నంబర్ ఆఫ్ పర్సన్స్ అని వేల మందిని మీరు ఎంతమందినైనా మీ స్పాన్సర్ కోడ్ ద్వారా జాయిన్ చేసుకోవచ్చు. అలాంటి కంపెనీలని నమ్మండి. It is a business, వ్యాపారం ఇది. ఈ వ్యాపారంలో లీగల్గా చేయడానికి ఇంతమందినే జాయిన్ చేయాలి, రెండే జాయిన్ చేయాలి అని కండిషన్స్ ఉంటే ఛాలెంజెస్ వస్తాయి ఖచ్చితంగా. వచ్చాయి ఆల్రెడీ, మనం చూసాం ఎక్స్పీరియన్స్లో. వారం క్రితం చూసాము, రోజు నేను చూస్తున్నాను. నేను తెలంగాణలో మొన్న ఒక అతని పేరుని మర్చిపోయాను, కానీ ఒక యాంకరు యూట్యూబ్లో రోజు చూసి ఆ బాధితుల్ని తీసుకొచ్చి పెడుతున్నాడు. మల్లన్న, ఎస్ మల్లన్న యూట్యూబ్ ఛానల్లో నేను చూశాను. ఆయన తీన్మార్ మల్లన్న, ఎస్ ఎగ్జాక్ట్లీ తీన్మార్ మల్లన్న బాధితుల్ని తీసుకొచ్చి వాళ్ళని లైవ్లో వాళ్ళ దగ్గర చెప్పిస్తున్నాడు. మీ గురించి మీకు కేర్ లేకపోతే, మీ ఫ్యామిలీ గురించి మీకే బాధ్యత లేనప్పుడు గవర్నమెంట్ ఎందుకు రిస్క్ తీసుకోవాలండి? గవర్నమెంట్కి చాలా పనులు ఉన్నాయి, చాలా బిజీ ఉంది, చాలా షెడ్యూల్ ఉంది.
పోలీసు వాళ్ళకి చాలా పనులు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని మనం చేసేటువంటి మిస్టేకులకి అత్యాశకు పోయి బలైపోయేటువంటి వ్యక్తుల్ని కాపాడే బాధ్యత మనదే. కానీ ఇలా చాలామంది నాలాంటి వాళ్ళు చెప్తున్నారు, కానీ మీరు వినట్లేదు కొంతమంది. దయచేసి జాగ్రత్త పడండి. మీరు మీ కుటుంబ సభ్యులు కానీ, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, నైబర్స్కి కానీ అవకాశం ఇవ్వండి. ఇల్లీగల్గా డబ్బు సంపాదించడానికి భారతదేశంలో 100% డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్ అనే కంపెనీల తరపున ఈ పేర్లు పెట్టుకొని బిజినెస్ చేస్తున్న కంపెనీల్ని అసలే నమ్మకండి. డబ్బు కట్టడం 100% ఇల్లీగల్, ప్రోడక్ట్లు కొనుక్కోవడం లీగల్. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నేను తెలుగులో షార్ట్ అవుట్ చేసి కొంత విషయం మీకు చెప్పాను. ఇంగ్లీష్లో కంపెనీ ఇచ్చినటువంటి, గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయో చూద్దాం. రైట్, ఓకే. ఇక్కడ చూడండి, మనకు అప్పుడున్నటువంటి గవర్నమెంట్, అప్పుడు ఎవరైతే లీడింగ్లో ఉన్నారో ఆ గవర్నమెంట్ వాళ్ళ ద్వారా హిందూ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ అనమాట. ఇక్కడ 28 డిసెంబర్ 2021లో వచ్చింది టైమ్స్ ఆఫ్ ఇండియాలో. మీరు కావాలంటే వెతకండి, ఇప్పుడు కూడా దొరుకుతుంది, నేనేం కొత్తగా చెప్పట్లేదు. అదే టైంలో మనకు సాక్షి పేపర్లో కూడా 29వ తారీఖు డిసెంబర్ 2021 సాక్షి పేపర్లో కూడా న్యూస్ వచ్చింది. రైట్, చాలా ఆహ్వానం పలుకుతున్నాం డైరెక్ట్ సెల్లింగ్కి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మేము యాక్సెప్ట్ చేస్తున్నామని చాలా సంస్థలు చెప్పడం జరిగింది. అదే రోజు ఇంకొక ఇక్కడ Press Trust of India 28th December వీళ్ళు కూడా ఇచ్చారనమాట. అలాగే యునైటెడ్ న్యూస్ ఆఫ్ ఇండియా వీళ్ళు కూడా 30th 2021 ఆ రోజు న్యూస్ వచ్చిందనమాట. రైట్, పిక్కి ఐడిఎస్ఏ welcome చేశారు. పిక్కి వాళ్ళు ఐడిఎస్ఏ వాళ్ళు welcome చేశారు. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండాలి, ఉంటే చాలా బాగుంటుంది భవిష్యత్ అనేసి. అప్పుడు వచ్చిన న్యూస్లో కొన్ని బిట్లు మేము ముందర పెడుతున్నాం. అఫ్ కోర్స్ ఇది కావాలంటే పీడిఎఫ్ నేను షేర్ చేస్తాను లింక్ మీకు. కొంత మేబీ మీడియాలో వచ్చినవన్నీ 100% అనుకోకండి, కొంత నెగిటివ్గా కూడా న్యూస్ రాస్తారు, అప్పుడే మనము చూస్తాం, ఇంట్రెస్ట్గా చూస్తాం. అలా అని భయపడొద్దండి. సో కొన్ని కంపెనీలకి, కొన్నిటికి ఇల్లీగల్ కంపెనీలు, ఇల్లీగల్ బిజినెస్ చేసే వాళ్ళకి అది నెగిటివ్ న్యూసే. మేబీ లీగల్గా చేసే వాళ్ళకి ఏం ప్రాబ్లం అయితే లేదు. రైట్, ఎగ్జాంపుల్కి కొన్ని కంపెనీలన్నీ తీసుకుంటూ ఉంటారు ఉదాహరణకి. అలా అండి. ఆమ్వే CEO కూడా welcome చెప్పారు అప్పట్లో. సో ఈ సిస్టమ్ బాగుంది, ఈ ఇండియాలో బిజినెస్ చేయడానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటే బాగుంటుంది అని చెప్పి వారు కూడా welcome చేయడం జరిగింది. డైరెక్ట్ సెల్లింగ్ కొత్త నియమాలు, పిరమిడ్ పథకాలను ప్రభుత్వం నిషేధించింది. ఆ రోజు వచ్చిన news 28 December New Delhi. Right, direct selling పరిశ్రమ కోసం కొత్త నియమాలు, పిరమిడ్ పథకాలను ప్రభుత్వం నిషేధించింది. సో ఇలా చాలా చాలా న్యూస్లు అండి, చూడండి కావాలంటే. సో ఆ న్యూస్ ఏమైతే వచ్చిందో అదంతా చాలా ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది.
చాలా పేజీలు ఉన్నాయి. ఇవన్నీ లింకులు కావాలంటే మీకు 100% నేను షేర్ చేస్తాను. నేను ఇచ్చింది, నేను చెప్పింది నమ్మకండి. గూగుల్లో దొరికేది చూసి అది తీసుకొని జాగ్రత్తగా కొంచెం మినిమం ట్రాన్స్లేట్ చేసుకొని మీ లోకల్ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసుకొని చదువుకోండి. హెడ్లైన్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది, చాలా ఈజీ అనమాట. మొత్తం మ్యాటర్ అంతా చూడక్కర్లేదు, హెడ్లైన్ చూస్తే కూడా అర్థమవుతుంది. ఇవి చాలా పేజీలు ఉన్నాయి. వాటిని అన్నిటినీ షార్ట్ అవుట్ చేసి మీకు అనుకూలంగా మీకు దగ్గరగా నేను తీసుకొచ్చి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, ఏమి గవర్నమెంట్ గైడ్లైన్స్ ఇచ్చింది అనే విషయం పైన క్లారిటీగా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. First pyramid schemes. Pyramid schemes అంటే చెప్పాను కదా ఇదివరకు, ఇలా పిరమిడ్ షేప్లో ఉండేటువంటి స్కీమ్స్ని బ్యాన్ చేశారు. Enroll any person to such a scheme, అలాంటి స్కీమ్లో జాయిన్ అవ్వడం కరెక్ట్ కాదు. Participates any money circulation schemes, డబ్బు పెట్టి డబ్బు సంపాదించాలి, టెంప్టింగ్ చేస్తూ మీకు అంత వస్తుంది ఎంత వస్తుంది అని చెప్పడం, యాడ్స్ అని చెప్పి యాడ్స్ చూడండి డబ్బులు వస్తాయని చెప్పడం, వీడియోలు చూడండి డబ్బులు వస్తాయని చెప్పడం. డబ్బు కట్టి వీడియోలు చూస్తే డబ్బులు ఎలా వస్తాయండి? సెలబ్రిటీస్కి వస్తాయి, మీకు ఎలా వస్తాయి? అది ఒక ఫేక్ అనమాట. ఎలా వస్తాయంటే వస్తాయని చెప్తారు కానీ వాళ్ళు క్లారిటీ ఉండదు వాళ్ళ దగ్గర. సో కాబట్టి మోసపోవద్దండి, టెంప్ట్ అవ్వద్దండి. Right. Next, joining schemes, joining packages ఉండకూడదు. జాయినింగ్ ఇంత కట్టాలి, 10,000 కట్టండి, 20,000 కట్టండి, ఇంత కట్టండి, అంత కట్టండి అని రూల్స్. డబ్బు కట్టండి అంటే పారిపోవడమే. అలాంటి కంపెనీల జోలికి వెళ్ళకపోవడం మనం 100% సేవ్. మనీ మ్యాటర్ లేకుండా బిజినెస్ చేయాలి, అదే డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్. అలా కాకుండా డబ్బుతో బిజినెస్ చేయడం కరెక్ట్ కాదు. అలా మీరు జాయిన్ అయినా జాయిన్ చేయించినా భవిష్యత్తులో మీరు ఆ పిన్ కోడ్లో ఆ అడ్రస్లో ఉండడం కష్టమైపోతుంది. ఎందుకంటే బాధితులు మీ వెంట పడతారు. కాబట్టి బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. రెన్యువల్స్ మీన్స్ ఐడి నెంబర్ని రెన్యువల్ చేసుకోవాలి, మళ్ళీ కొంత డబ్బు కట్టాలి next month. Every month renewal చేసే సమస్యలు ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకోవాలా, ఆ ఐడి నెంబర్ని రెన్యువల్ చేయడానికి డబ్బు కట్టడం, ఇది కూడా ఇల్లీగలేనండి. Next, goods services exceeded amounts means goods services పేరుతో, వాటి పేరుతో ప్రోడక్ట్ ఇవ్వకుండా బిజినెస్ చేసేవాళ్ళు కొంతమంది, ప్లస్ అడ్వాన్సులు కలెక్ట్ చేసేవాళ్ళు కొంతమంది. ఇవి కూడా 100% ఇల్లీగలే. రిజిస్ట్రేషన్ ఫీజు కలెక్ట్ చేయడం కూడా ఇల్లీగలే. ఏ డైరెక్ట్ సెల్లింగ్లో అయినా ఏ నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలో అయినా ఎంటర్ అవ్వడానికి జాయినింగ్ కోసం డబ్బు కలెక్ట్ చేస్తున్నారు అని తెలిస్తే ఆ కంపెనీలు 100% బ్యాన్ అవుతాయి. ఖచ్చితంగా ఒక రోజు రైట్ టైం క్లోజ్ అయిపోవడం పక్కా.
Next, refund cancellation. మనం కొన్నటువంటి ప్రోడక్ట్ని మనకు నచ్చకపోతే రీఫండ్ చేసుకోవడానికి, క్యాన్సలేషన్ చేసుకోవడానికి, అమౌంట్ రిటర్న్ తీసుకోవడానికి అవకాశం ఉండాలి. ఉంటేనే అది డైరెక్ట్ సెల్లింగ్లో, నెట్వర్క్ మార్కెటింగ్లో లీగల్ కంపెనీ. అలాంటి ఛాన్స్ లేదు అంటే అది 100% ఇల్లీగల్. బైబ్యాక్ పాలసీ ఉండాలి, రీపర్చేస్ పాలసీ ఉండాలి. సేమ్ ప్రోడక్ట్ ఒక్కసారి కొన్న ప్రోడక్ట్ మళ్ళీ మళ్ళీ కొనుక్కోవాలంటే అవకాశం ఉండాలి, రిటర్న్ ఇవ్వడానికి అవకాశం ఉండాలి. రైట్? వద్దనుకుంటే రిటర్న్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉండాలి. అలాంటి కంపెనీలతోనే టైఅప్ అవ్వాలి. నెక్స్ట్, ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు వెబ్సైట్లో పెట్టింది మీకు చెప్తున్నది రెండు ఒకటే అయి ఉండాలి. కంపెనీలు కొన్ని వెబ్సైట్లో ఒకటి చెప్తాయి, లీడర్ ఒకటి చెప్తాడు, ఆ తర్వాత రియల్గా ఇంకా మీకు ఇచ్చేది వేరే ఉంటుంది. మూడు ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఫైనల్గా మీకు ఇచ్చే పేఅవుట్ ఒకటి ఉంటుంది, వెబ్సైట్లో ఒకటి ఉంటుంది, లీడర్ ఒకటి చెప్తాడు. లీడర్ చెప్పేటివన్నీ గుడ్డిగా నమ్మేయకండి. వాళ్ళు కూడా మోసపోయి ఉండొచ్చు పాపం, వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు, వాళ్ళు కూడా టెంప్ట్ అయ్యి వచ్చి ఉండొచ్చు. మనకు మినిమం నాలెడ్జ్ ఉంది కాబట్టి మనం వెబ్సైట్లో వెతకాలి. ఏ కంపెనీ అయినా ఫస్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి వెతికితే వాళ్ళు చెప్తున్నది ఇక్కడ పేపర్ మీద రాసి మీకు ఏమైతే చెప్తున్నారో అది వెబ్సైట్లో ఉందా లేదా చెక్ చేయండి. ఆ ప్రోడక్ట్స్ ఉన్నాయా లేదా చెక్ చేయండి, ఆ ప్రైసెస్ ఉన్నాయా లేదా చెక్ చేయండి, ప్లాన్ ఉందా లేదా చెక్ చేయండి. ఆ ప్లాన్ కూడా పెట్టవు కొన్ని కంపెనీలు, అసలు వెబ్సైటే ఉండదు కొన్నిటికి, రైట్? ఆ ప్లాన్ అందులో ఉండదు. ఎక్కడో వెతికితే కానీ ఎక్కడో చాలా జాగ్రత్తగా మామూలు వాళ్ళకి దొరకకుండా పెట్టింటారు. ఒకవేళ పెట్టాల్సి వస్తే గవర్నమెంట్ కోసం పెట్టి ఉంటారు, కానీ అది కూడా చాలా జాగ్రత్తగా మనకు లోకల్గా అర్థమయ్యే భాషలో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టి ఉంటారు. వీటితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదండి ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయాలన్నీ కూడా మాట్లాడాను. సో ఈరోజు డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ సిస్టమేటిక్గా బిజినెస్ చేసుకోవాలి అనే వాళ్ళందరికీ మరోసారి స్వాగతం పలుకుతూ, రైట్ కంపెనీని మీకు తెలియకపోతే ఎవరైతే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నేబర్స్ మోసపోకూడదు అనుకుంటే వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఇంకా వాళ్ళకి క్లారిఫికేషన్ కావాలంటే భారతదేశంలో లీగల్గా, ఎథికల్గా బిజినెస్ చేస్తున్న సంస్థలు ఉన్నాయి. వాటిని రికమెండ్ చేయడానికి ఆ లిస్టు మొత్తం కావాలంటే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వాటిల్లో మీరు ఫిల్టర్ చేసుకొని రైట్ కంపెనీని చూస్ చేసుకొని రైట్ లీడర్ని చూస్ చేసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, హ్యాపీగా మంచి ఇన్కమ్ని లీగల్గా, ఎథికల్గా తీసుకోవడానికి అందరికీ అవకాశం ఉంది. అందరికీ అవకాశం ఉంది, ఈక్వల్ ఆపర్చునిటీ ఉంది. ఇది ఒక అద్భుతమైన industry. Direct selling network marketing అనేది ఒక అద్భుతమైన ఇండస్ట్రీ. ప్రపంచంలో ఎన్ని వింతలు ఉన్నాయో నాకు తెలియదు, ఇది మాత్రం వింతే.
100% వింతే. ఎందుకోసం అంటే కామన్ మ్యాన్ కూడా ఎక్స్ట్రాడినరీగా గ్రోత్ అవ్వడానికి అవకాశం ఉంది, నేర్చుకోవడానికి ఇష్టపడితే. ఒకటి నేర్చుకోవాలి, నేర్చుకున్న విషయం నేర్పించగలగాలి, నేర్పించడం కూడా నేర్పించగలగాలి. అందుకోసమే ఈ వీడియో చేశాను. మళ్ళీ నెక్స్ట్ కలిసి మనం మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. ఆల్ the best ప్రతి ఒక్కరికి.